జాన్సన్ అన్న జాబ్ మేళా అరేంజ్ చేసుడు యువతకు ఎంతో మేలుకరంగా ఉంది. దాంట్లో అరవై అరవై కంపెనీలకు ఆపర్చునిటీ ఉన్నది. యువత అంటే చెడుదారిలో నడవకుండా జాన్సన్ అన్న ఎంతో యువతకు మంచి మేలు చేస్తుండు. ఇది మాకెంతో ఆసక్తికరంగా, బాగా ఉత్సాహంగా మా కాన్స్టిట్యున్సీలో జాన్సన్ నాయక్ గారు ఉండడము దేవుడిచ్చిన వరంగా. నిజంగా మా అన్న మాకు బాగా యువతకు చెడిపోకుండా, పిల్లలకు ఇంత గుర్తించి, అసలు ఎవరు కూడా ఇట్లా గుర్తించి ఈ ఖానాపూర్ కాన్స్టిట్యున్సీలో ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు కానీ ఇంతవరకు ఎవరు కూడా గుర్తించని ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు నిజంగా జాన్సన్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.